సార్ ఇంకా నాలుగు మోటార్ సైకిళ్ళు ఉన్నాయి సార్ గేట్ దగ్గర. గేట్ దగ్గర మోటార్ సైకిల్ లోపల పెట్టుకోండి సార్. సార్ గేట్ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ లోపల పెట్టుకోండి. బాబాయ్ లోపల పట్టుకొచ్చే, బళ్ళు లోపల పట్టుకొచ్చేయండి.
పంతొమ్మిది వందల పదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరుని అల్బేనియాలో జన్మించినటువంటి మదర్ థెరీసా గారు ప్రపంచ పేద ప్రజలందరికీ తమ యొక్క హస్తాలతో వైద్యం అందించి ప్రపంచ బిరుదును పొంది విశ్వవ్యాప్తంగా ప్రపంచ తల్లి అని అనిపించుకున్న దాత. ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో మంత్రివర్యులు శ్రీ కందుల లక్ష్మీ బిరుదును పొంది విశ్వవ్యాప్తంగా ప్రపంచ తల్లి అని అనిపించుకున్న దాత మహామాతృమూర్తి ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే నిదానంతో ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో మంత్రివర్యులు శ్రీ కందుల లక్ష్మీ దుర్గేష్ ప్రసాద్ గారు మరియు
సార్ ఒకసారి సార్ ఒకసారి
భాగ్యము ఇక్కడికి విచ్చేసినటువంటి మదర్ తెరిసా గారి
నమస్కారాలు. మన వాకర్స్ ప్రెసిడెంట్ వారి కార్యవర్గ సభ్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
Thank you Adibabu గారు. మరి ఈరోజు ముఖ్య అతిథి మన నిడదవోలు నియోజకవర్గ ఎంపీ ఈ యొక్క సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నా. వాకర్స్ క్లబ్ ఆఫ్ నిడదవోలు తరపున మంత్రివర్యులకు వారి యొక్క సేవా తత్పరాన్ని మనందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చిన్న సార్ చిన్న సిరి సత్కారం.
మేడం గారు, రుద్ర మేడం గారు రాలేకపోయారు. వారికి ప్రత్యేకంగా నా సో నా యొక్క thanks చెప్పుకుంటున్నాను.
Okay sir, done sir. Okay అండి.
సురేష్ గారు వీడియో తీసుకుంటున్నారా?
కానీ దండేస్తారేంటి?
వద్దండి, మామూలుగా నుంచి ఫోటో తీయొద్దు.
ఒక శాసనసభ్యుడిగా నిడదవోలు పట్టణ నిడదవోలు నియోజకవర్గానికి, అదేవిధంగా రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రిగా నాకు లభించిన అదృష్టం ప్రపంచంలోనే.